ఏదైతే శ్రీకూర్మంలో చనిపోయినటువంటి నక్షత్రక తాబేళ్లు ఉన్నాయో వాటి మీద విశ్వ హిందూ పరిషత్కు సంబంధించిన వాళ్ళు కూడా ఇప్పటికే ఆలయ ప్రాంగణానికి చేరుకొని ఇక్కడ వీటి మీద అసలు స్పష్టత ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, ఆలయంలో మనం చూసుకున్నట్లయితే దాదాపు 210 తాబేళ్లు ఉన్నాయని రికార్డ్స్ వైజ్ చెప్తున్నారు. అయితే ఈ రికార్డ్స్ని చెక్ చేసినప్పుడు ఆ రికార్డ్స్లో మెన్షన్ చేసినటువంటి తాబేళ్ల కన్నా ఈ ఆలయం చుట్టూ కూడా చాలా ఎక్కువ నక్షత్రక తాబేళ్లు ఉన్నాయి. రికార్డ్స్లో కూడా చూసుకున్నట్లయితే ఏదైతే గ్రీన్ మెర్సీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, లేదు అనుకుంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినవి కానివ్వండి, ఎన్ని తాబేళ్లు ఉన్నాయి, ఎన్ని సంరక్షించబడుతున్నాయి లేదా ఎన్ని మృత్యువాత పడుతున్నాయి అనేవి మంత్లీ కూడా రికార్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు. కానీ అక్కడ సిగ్నేచర్స్ కూడా ఏవీ లేవు. ఈ ఇష్యూ జరిగిన తర్వాత వాళ్ళు ఆ రికార్డ్స్లో రాత్రికి రాత్రి రాసేసినటువంటి రాతలుగా కూడా అవి కనబడుతున్నాయి. అయితే మొత్తం విషయం మీద దర్యాప్తు కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం విశ్వ హిందూ పరిషత్ సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, వారితో ఒకసారి అడుగుదాం. నమస్తే అండి. నక్షత్ర తాబేళ్ళని చాలా వరకు కూడా అందరూ భక్తులందరూ కూడా సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. అలాంటి ఆలయంలో అలాంటి నక్షత్రక తాబేళ్లు పదుల సంఖ్యలో 50 అలా దగ్గర దగ్గర 50 అలా చనిపోయి ఉన్నాయి. వీటి మీద ఏమంటారు?
ఇది చాలా చాలా దారుణం అమ్మా ఇది. ఎందుకంటే నా పేరు లోకనాథం ఆనందరావు, నేను విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు. ఇది చాలా దారుణమైన పరిస్థితి అమ్మా. ఎందుకంటే ప్రపంచంలో మీరు చెప్పినట్టు విష్ణుమూర్తి అవతారమైనటువంటి తాబేలుని ఇక్కడే మాత్రమే సంరక్షణ కేంద్రం ఉంది. ఇక్కడ అటువంటి సంరక్షణ కేంద్రాన్ని ఎంత నిర్లక్ష్యంగా అది మెయింటైన్ చేయడం అనేది చాలా తప్పుపై పద్ధతి అది. ఎందుకంటే చూస్తున్నాం కదా మనం పూర్తిగా ఆ తాబేలు సంరక్షణ కేంద్రం కూడా చూస్తున్నాం, ఎటువంటి ఫెసిలిటీస్ లేవు పూర్తిగా వాటికి ఎటువంటి ఫెసిలిటీస్ లేవు వాటికి. అటువంటి ఫెసిలిటీస్ లేనటువంటి గ్రీన్ మెర్సీ అనేటువంటి సంస్థకు అప్పచెప్పిన తర్వాత వాళ్ళనే కనీసం వాటికి ఏవైతే అవసరం ఉన్నాయో అటువంటి మినిమం ఫెసిలిటీస్ కూడా అక్కడ పూర్తిగా వాళ్ళు చేపట్టలేపారు. కాబట్టి తాబేళ్ళు చనిపోవడం అనేది సహజం. కానీ వాళ్ళు చెప్తున్న ప్రకారంగా రోజుకి 2 1 2 1 అని చెప్తున్నారు. 2 చనిపోయినా 1 చనిపోయినా తప్పనిసరిగా పోస్ట్ మార్టం చేయాలి, దాని రిపోర్ట్ తీసుకోవాలి. రిపోర్ట్ తీసుకున్న తర్వాత ప్రభుత్వానికి అప్పచెప్పాలి. అప్పుడు తర్వాతనే దహన సంస్కారాలు చేయాలి. అంతేగాని ఇలాగ సీక్రెట్గా ఎవరికి చెప్పకుండా దొంగతనంగా ఇటువంటి ఇలాగ దహన సంస్కారం చేయడం అనేది పూర్తిగా చట్ట వ్యతిరేకం ఇది. కాబట్టి దీని విషయంలో విశ్వ హిందూ పరిషత్తు ఎప్పుడూ కూడా వెనుకాడే ప్రసక్తి లేదు. దీన్ని జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తాము. తప్పనిసరిగా దోషులను ఎవరైతే ఉన్నారో వాళ్ళు కఠినంగా శిక్షించే వరకు కూడా మేము వెనుకాడము. జై శ్రీరామ్.
సార్ మీరు చెప్పండి, అసలు మొత్తం విషయంలో ఏం జరిగిందా అనుకుంటున్నారు?
పూర్తిగా అధికారులు, దేవాలయ అధికారులు నిర్లక్ష్యం, గ్రీన్ మిర్చి వ్యవస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ యొక్క పూర్తి నిర్లక్ష్యం.
ప్రపంచంలోనే రెండవ అవతారం అయినటువంటి శ్రీమన్నారాయణ రెండవ అవతారం అయినటువంటి శ్రీకృష్ణుని అవతారము కూర్మనాథ స్వామి వారి అవతారం. కూర్మనాథ స్వామి వారి ప్రత్యక్ష స్వరూపాన్ని చూడడం కోసమనే ఇటువంటి కూర్మ తాబేలుని ఒక పార్క్ ఏర్పాటు చేసి, ఒక వ్యవస్థ ఏర్పాటు చేసి, దానికి కొన్ని సంవత్సరాల క్రితము వారికి ఒక గ్రీన్ మిర్చి అనేటువంటి సంస్థకి పూర్తిగా దాని యొక్క వ్యవహారాలని చూడమని చెప్పేసి అప్పచెప్పడం జరిగింది. అటువంటి అప్పచెప్పేటప్పుడు ఆ ఒక వ్యవస్థని మనం చూడకుండా ఏం చేస్తున్నాం అన్నటువంటిది, అంటే పూర్తిగా ఇక్కడ మేము అడిగినప్పుడు సమాధానం కూడా సక్రమైనటువంటి సమాధానం కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఉన్నారు.
సార్, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇక్కడ ఉండేటటువంటి ఆలయ యువత కానీ లేదా అధికారులతో కానీ గ్రీన్ మెర్సీ వాళ్ళతో కానీ మాట్లాడారా? వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటి?
వారు ఎవరు కూడా సరైనటువంటి సమాధానం చెప్పడం లేదు. గ్రీన్ మిర్చి వారితో మాట్లాడితే ఇక్కడ ఉన్నటువంటివి ఎప్పుడో ఒకటో రెండో చనిపోతాయండి, అలాగే ఈ రోజు కూడా చనిపోయండి అని చెప్తున్నారు. మేము అక్కడికి వెళ్ళి చూస్తే కనీసం ఒక 40 వరకు అక్కడ తాబేళ్లు ఉన్నాయండి, చనిపోయినటువంటి తాబేళ్లు. 40 వరకు చనిపోయిన తాబేళ్లు, నిన్ననే కాల్చినటువంటి తాబేళ్లు ఉన్నాయి. అది కాకుండా ఎప్పుడో పూర్వం కూడా కాల్చినటువంటి కలేబరాలు కూడా, తాబేలు కలేబరాలు కూడా అక్కడ కనిపిస్తున్నాయండి. అంటే సుమారు ఒక 50 వరకు అక్కడ ఉండుంటాయండి. అంటే అసలు తాబేళ్లు చనిపోయినప్పుడు దానికి పోస్ట్ మార్టం చేయాలి కదా. ఎందుకు చేయాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ తాబేలు చనిపోయినటువంటి తాబేలుకి వైరస్ ఏదైనా ఉండుంటే అటువంటి వైరస్తో ఉన్నటువంటి ఇక్కడ బతికున్నటువంటి తాబేళ్ళు కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కనుక దానికి పోస్ట్ మార్టం చేయాలి. పోస్ట్ మార్టం కూడా చేయకుండా, ఎవరికి తెలియజేయకుండా, అధికారులకు తెలియజేయకుండా, వ్యవస్థకి ఎవరికి కూడా ఏర్పాటు చేయకుండా పూర్తిగా కాల్చేసినటువంటి పరిస్థితి చూస్తే పూర్తిగా ఇక్కడ అనుమానాలు అయితే వ్యక్తపరచవలసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏదో జరిగింది, ఏదో కావాలని చేశారు అన్నటువంటిది అయితే పూర్తిగా ఇక్కడ కనిపిస్తుంది. కనుక దీనిపైన మేము పూర్తిగా విశ్వ హిందూ పరిషత్ అన్నటువంటి పూర్తిగా ఖండిస్తుంది. దీనిపైన ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సాధిస్తున్నామండి. నా పేరు శ్రీరంగ మధుసూదనరావు, విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షుడు.